భారతీయ జనతా పార్టీలో ఒక కీలక వ్యక్తికి ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యే ఛాన్స్ వచ్చిందా? వాస్తవానికి మొన్నటి వరకు సోము వీర్రాజు గారికి ఛాన్స్ ఇచ్చారు అప్పట్లో. ప్రస్తుతం కూడా కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఒకరికే దక్కింది, ఒక మంత్రి పదవి మాత్రమే దక్కింది భారతీయ జనతా పార్టీకి. సో ఇటువంటి నేపథ్యంలో రేపు మార్చిలో కొన్ని ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి ఒక్క ఎమ్మెల్సీ పదవి అయితే రాబోతుందట. ఈ ఎమ్మెల్సీ పదవి కోసం భారతీయ జనతా పార్టీలో కమల్నాథులు, సీనియర్లు చాలామంది మాకే వస్తుంది మాకే వస్తుందని కానీ, లేదంటే ఎవరి రిక్వెస్ట్లు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి అర్జీలు వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఈ పదవి మాకు ఇవ్వాలని. కాకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టి బీజేపీ చీఫ్గా మరి ఆమె ఎవరిని రిఫర్ చేస్తారో, లేదంటే బీజేపీ పెద్దలే ఎవరికి ఇవ్వాలని ఒక కీలక నిర్ణయం తీసుకుంటారా? ఎందుకంటే బీజేపీ పెద్దల నిర్ణయాలు ఎలా ఉంటాయో చెప్పలేం. అక్కడ ఆర్ఎస్ఎస్ రికమెండేషన్స్ కూడా అక్కడ పనిచేస్తూ ఉంటాయి. డైరెక్ట్గా పార్టీకి సంబంధించి, అలాగే ఆర్ఎస్ఎస్ రిఫరెన్స్ కనుక బలంగా ఉంటే ఆ వ్యక్తికి ఎమ్మెల్సీ ఇస్తారు. మొదటి నుంచి జెండా మోసిన వ్యక్తి. ఇప్పుడు చూడండి, ఒక్కసారిగా ఆయన శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రి ఎలా అయిపోయారు? ఆయన ఒక రకంగా ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న వ్యక్తి. అంటే అలాంటి వాళ్ళను కూడా గుర్తిస్తారు, అలాంటి వాళ్ళని గుర్తించి అలాంటి మంచి అవకాశాలు ఇస్తారు. సో ఇప్పుడైతే మాత్రం ఎమ్మెల్సీ పదవి ఎవరికి దక్కుతుంది అనేది, లేదంటే మళ్ళీ సోము వీర్రాజుకి ఇంకో అవకాశం ఇస్తారనే చర్చ కూడా నడుస్తుంది.